Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ త్రోవగుంట దగ్గర ఉన్నాను. త్రోవగుంట దగ్గర నుంచి ఏడుగుండ్లపాడు వెళ్తున్నాను. ఏడుగుండ్లపాడు వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఒక చెరువు ఉంది కదా ఏడుగుండ్లపాడు దగ్గర, ఆ చెరువు ఇక్కడ నుంచి వెళ్ళే ఊరు అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఈ హైవే అవటం వల్ల బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎక్కువగా ఉంది. ఇక్కడ మనం బ్రిడ్జ్ ఎక్కితే గుంటూరు వెళ్తాము, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే చీరాల వెళ్తామట. చీరాల వెళ్తాము, స్ట్రైట్కి వెళ్తే మద్దిపాడు, అద్దంకి అటు వెళ్తాము. ఇక్కడ నాకు ఆంధ్రప్రదేశ్ టూరిజం వాళ్ళు ఇక్కడ బోర్డులు పెట్టున్నాయి. అవి Motupalli beach, Ramapuram beach, Vodarevu beach, Suryalanka beach and resort. Suryalanka అంటే బాపట్ల, వాడరేవు అంటే ఇక్కడ చీరాల దగ్గర వచ్చింది. మరి ఇక్కడ రామాపురం బీచ్, మోటుపల్లి బీచ్ అవి రెండు ఎక్కడో నాకు తెలియదు. వాటిని ఫైండ్ అవుట్ చేస్తాను ఈరోజు గూగుల్ మ్యాప్లో ఫైండ్ అవుట్ చేసి రేపు ఆదివారం అక్కడికి వెళ్ళటానికి ప్లాన్ చేస్తాను. అవి అసలు ఎక్కడ ఉన్నాయి ఏంటో చూడాలి, చూసి మనం ఫైండ్ అవుట్ చేద్దాం. అది ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ ఒక ఊరుంది, ఆ ఊరు దగ్గర ఒక చెరువు ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ అటు పైకి వెళ్తేనేమో మనం గుంటూరు వెళ్తాము, ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే చీరాల వెళ్తాము. మనం ఎప్పుడు ఇటు నుంచి అట్లా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకి ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, పెద్ద స్పీడ్ బ్రేకరు. ఇక్కడ కూడా కాలువలన్నీ తీస్తూ ఉన్నారు. మనం ఒంగోలు చుట్టుపక్కల మొత్తం కాలువలు కానీ మిగతా ఉన్నాయి ఏంటి అయినా మొత్తం రిపేర్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా కాలువ ఉంది. ఇక్కడ మనకి చూస్తే త్రోవగుంట అని ఒక బోర్డు ఉంది. లెఫ్ట్ సైడ్ అంత మందు అదనమాట. ఇటు ఒక చిన్న గొంతు ఉంది. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము. స్ట్రైట్గా వెళ్తే మనకి అక్కడ లెఫ్ట్ సైడ్ అది ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు నుంచి మా స్కూల్కి అప్పట్లో బస్సులు వచ్చాయి అనమాట. మా స్కూల్ వచ్చేసి Kakatiya residential school, Kakatiya residential school అనమాట. మేదరమెట్ల, మద్దిపాడు, చీరాల ఇటు వెళ్తాం అనమాట. మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇటు లోపలికి వెళ్తే ఇటు వెళ్తే మనం అటు వెళ్తాము, అటు త్రోవగుంటకి వెళ్తాము. త్రోవగుంట ఒకటి, ఇటు నుంచి చీరాలకి వెళ్ళే రోడ్డు ఉంటుంది, ఆ చీరాలకి వెళ్ళే రోడ్డుకి వెళ్తామట. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. స్ట్రైట్గా వెళ్ళి అక్కడ మళ్ళీ కలుద్దాం.
నేను ఒక బోర్డు చూశాను, Krishnapriya colony sales flats and houses అని. అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, కావాలంటే ఫోన్ చేయండి. ఇటనమాట రోడ్డు, ఇటు సైడ్ నుంచి నేను వచ్చాను. ఇది హైవే. అక్కడ మనకి కోల్డ్ స్టోరేజ్ ఉంది. కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి. ఇటు లోపలికి వెళ్తే ఈ కృష్ణప్రియ కాలనీ ఉన్నట్టుంది. ఇదనమాట. అటు సైడ్ మనకి రోడ్డుకి అవతల అటు వెళ్తే చీరాలు వెళ్తాము. ఇక్కడ ఇంకొక బోర్డు ఉంది, కృష్ణప్రియ హౌసింగ్ ఇల్లు అద్దెకి ఇవ్వబడును, ఏడుగుండ్లపాడు ఒంగోలు అని ఉంది. నేను ఇందాక చెరువు అని చెప్పింది ఏడుగుండ్లపాడు అనమాట. ఇక్కడ ముందుకెళ్తే రోడ్డు మీద ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గరికి వెళ్దామని చెప్పి నేను అసలు యాక్చువల్గా ఈరోజు అనుకుంది అదనమాట, చెరువు దగ్గరికి వెళ్దాము, అక్కడ వీడియోస్ తీద్దామని. ఇటు లోపల దాకా వెళ్దాము, లోపలికి వెళ్ళి మళ్ళీ రౌండ్ తిరిగేసి మళ్ళీ ఆ చెరువు దగ్గరికి వెళ్దాం. ఇదే అనమాట. ఇక్కడ చివర వేరే ఇల్లులు, చివర ఇల్లులు కొన్ని ఉన్నాయి. ఇదనమాట కృష్ణప్రియ, అదేంటి Krishnapriya real estate, Krishnapriya housing. ఇవన్నీ హౌసెస్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. అట్లా ఉన్నారో లేరో తెలియదు కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది ఒక హౌసింగ్, ఇక్కడ కొనుక్కున్నారు. కొన్ని కొన్ని అలాగే పాడుపడిపోయి ఉన్నట్టుంది. అది నేను ఇంకా లాస్ట్ దాకా వెళ్ళి ఇటు వెళ్తాను. ఇదే అనమాట కోల్డ్ స్టోరేజ్. ఇక్కడ ఈ రోడ్డు మాత్రం చాలా వెడల్పుగా ఉంది, పెద్ద రోడ్డు. అది మ్యాటర్. మనం ఇప్పుడు ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. ఇదనమాట. ఇక్కడ ఇవన్నీ చాలా ఉన్నాయి ఇల్లులు అవన్నీ. మనం ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఇక్కడ మనకి Hanuman city premium villa flats, Yedugundlapadu, Lingamgunta road, Ongole town అని ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క హోర్డింగ్ అట్లా పెట్టున్నారు. మనం ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడికి వెళ్తాము ఏడుగుండ్లపాడు. అక్కడ మనకి Sharvani cold storage private limited అని కనిపిస్తుంది. నేను ఇప్పుడు సర్వీస్ రోడ్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాను. మనకి ఇక్కడ మద్దిపాడు ఇనమనమెల్లూరు అని ఒక బోర్డు ఉంది. ఇక్కడ ఇనమనమెల్లూరు ఇటు రైట్ సైడ్ పెట్టిందనమాట. ఇక్కడ ఎవ్వరు లేరు, నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడ ఈ సైడ్ చెట్లు చూడండి, చెట్లు మాత్రం ఇవన్నీ పాములు అట్లా అంటారు కదా, పాములు అట్రాక్ట్ చేసే చెట్లు అవన్నీ కొట్టేశారు. ఇక్కడ అన్నీ కొట్టేస్తున్నారు చూడండి మొత్తం. ఇప్పుడే నేను చూసా, ఈ చెట్లన్నీ కొట్టేస్తున్నారు. మరి ఎందుకు కొట్టేస్తున్నారు అది మ్యాటర్. ఇక్కడ ఇవన్నీ ఇలా జరుగుతుందన్నమాట. ఈ పూలు మాత్రం బాగా స్మెల్ వస్తాయి బాగా. ఇది యనమనమెల్లూరు. మనం ఇప్పుడు ఈ సబ్వేలోకి వచ్చామన్నమాట, ఏడుగుండ్లపాడు సబ్వే. ఇది 3.5 మీటర్స్ ఉంటుందంట ఈ సబ్వే. ఇక్కడ మనకి మార్టూరు, మేదరమెట్ల, మద్దిపాడు అనే బోర్డు ఉంది. ఇదనమాట, ఇది సబ్వే. ఆ పైనుంచి వెళ్తుంది అనమాట. ఇటు ఏడుగుండ్లపాడు వెళ్ళే సబ్వే ఇది.
అదనమాట మ్యాటర్. ఇక్కడ మనకి పాత ఇల్లు ఉంది. ఇలాంటి ఇల్లు అంటే నాకు బాగా ఇష్టం అనమాట. ఇలాంటి ఓల్డ్ ఇల్లులు చాలా సంవత్సరాలు అయింది ఇది కట్టి. ఇల్లు బ్రిక్స్ కూడా చూడండి, చిన్న చిన్న బ్రిక్స్ ఉన్నాయి అన్నమాట. ఈ ఇల్లులు కూడా ఉండటానికి బాగుంటుంది, వేడిగా ఉండదు, చల్లగా ఉంటుంది అనమాట. ఈ టైప్ ఆఫ్ బ్రిక్స్ కట్టి ఇల్లు కట్టడం చాలా మంచిది. ఇప్పట్లో అసలు ఎవరు కట్టట్లేదు ఇలాంటివి అదనమాట. పల్లెటూరులో ఉంటాయి, సిటీస్లో కూడా ఉంటాయి. సిటీస్లో ఇప్పుడు అన్నీ పడేస్తున్నారు. ఇదనమాట Yedugundlapadu. Yedugundlapadu నుంచి మాకు స్కూల్కి బస్సులు వచ్చాయి. అంటే బస్సులు అంటే అప్పుడు మేము కాకతీయ రెసిడెన్షియల్ స్కూల్ అన్నమాట. ఆ స్కూల్లో ఇక్కడి నుంచి మాకు అప్పుడు బస్సులు వచ్చాయి. ఒక బస్సు ఉండేది. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట ఏడుగుండ్లపాడులో. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమో తెలియదు. మనం ఇప్పుడు Yedugundlapadu లోపలికి వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంది. ఇది రోడ్డు అనమాట. ఇటు పక్క మనకి చెరువు కనిపిస్తుంది కదా, ఇదేనమాట చెరువు నేను చెప్పింది, పెద్ద చెరువు అనమాట. మనం ఇప్పుడు ముందుకెళ్దాము. ముందుకెళ్ళి లోపల ఒక బావి, నేను లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఊరక చూద్దామని లోపలికి వెళ్ళాను అనమాట. అక్కడ ఒక బావి ఉంది, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు లోపలికి అట్లా వెళ్దాం. ఇక్కడ ఒక పెంకుటిల్లు ఇక్కడ ఒక పెంకుటిల్లు కనిపిస్తుంది, పాత పెంకుటిల్లు అనమాట. ఇక్కడ మనకి చెరువు దగ్గరికి వచ్చాను. ఇక్కడ అక్కడ ఒక బావి ఉంది మనకి. ఇదన్నమాట చెరువు, పెద్ద చెరువు ఇది. ఇదంతా చాలా రోజుల నుంచి ఉంది ఈ చెరువు. హైవే మధ్యలో ఉండేదన్నమాట. అక్కడ బ్రిడ్జి కట్టేసి అటు సైడ్ కూడా ఉంది, హైవేకి అవతల కూడా. ఇక్కడ కూడా మనం బాటిల్స్ చూస్తున్నాము. అదిగోండి అక్కడ చెరువు పక్కనే ఒక బాటిల్ కనిపిస్తుంది. బాటిల్ ఎవ్రీ బాటిల్ అది ఉందన్నమాట లోపల. అక్కడ ఒక బావి ఉంది, బావిలో నీళ్ళు అని చూద్దాము లోపలికి వెళ్ళి. మనం అక్కడ బావి దగ్గరికి వెళ్తాము. బావి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. బావిలో నీళ్ళు ఉన్నాయో చూద్దాము. ఇందాక ఒకళ్ళు నీళ్లు పట్టుకొని వెళ్ళారనమాట, అది చూద్దాము. ఈ బావి మాత్రం చాలా బాగుంది, పాత బావి ఎప్పుడుదో. ఇక్కడంతా వాటర్ ఉన్నాయి, అలా ఉన్నాయి అన్నమాట. అటంతా తిరుగుదాము, ఈ బావిలో ఎలా ఉంది పరిస్థితి చూద్దాము. బావిలో వాటర్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి వాటరు అదనమాట. ఇటంతా తిరుగుతూ ఉన్నాను. ఈ గిలకలు ఇవన్నీ చూడండి, ఇవన్నీ బాగున్నాయి అన్నమాట. గిలకలు ఇప్పుడు పాత రోజుల్లో ఉంటాయి కదా అలా అన్నమాట. ఇక్కడంతా చెట్లు, అక్కడ కాడ అటుకాడ వెళ్దాము. బండి వెళ్ళిద్ది అటు చివరికి, అటంతా వెళ్ళిద్ది అనమాట. అంతా తిరుగుదాము అదనమాట.
ఇక్కడ మనకి మంచి నీటి ఫెసిలిటీస్ అవన్నీ ఉన్నాయి. నేను ఊళ్ళోకి వెళ్ళట్లేదు, ఊళ్ళోకి వెళ్తే ఎలా ఉండిద్దో అని తెలియదు అనమాట. అందుకని ఇక్కడ రోడ్డు మీదే ఉన్నాను. ఇక్కడ మనకి ఒక గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి, వీరాంజనేయ స్వామి గుడి. ఈ గుడి చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఈ స్వామి, ఈ వీరాంజనేయ స్వామి అనుకుంటా. ఇటు లోపలికి వెళ్దాం. చెప్పులు ఇప్పేసాను బయట. ఇక్కడ లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక ఉంది, ఇది గుడి అనమాట. ఏడుకొండల పార్వతమ్మ గారు జ్ఞాపకార్థం భర్త రామలింగయ్య గారు 12/10/2000లో ఈ గుడిని రెనోవేషన్ ఆర్ సంథింగ్ సంథింగ్ చేశారనమాట. ఇక్కడ మనకి ఒక చెట్టు ఉంది. ఇదంతా చెరువు అన్నమాట. చెరువు సంథింగ్ అట్లా. ఇక్కడ ఈ ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఇట్లా అటు రోడ్డు అనమాట. అదే మ్యాటర్. ఇక్కడ స్వామివారిని దర్శించుకుందాము. స్వామివారిని దర్శించుకోండి. ఏడుగుండ్లపాడు వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి. ఏడుగుండ్లపాడు దగ్గర తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఒడ్డు మీద ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు. ఇటంతా ప్రశాంతంగా ఉంటుంది పల్లెటూరులో. టౌన్లో కన్నా పల్లెటూర్లు చాలా బాగుంటాయి. ఇది చింతకాయ చెట్టు. ఇది చింత చెట్టే, పైన చింతకాయలు ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో మీకు అదనమాట. అక్కడ కార్లో ఎవరో ఉన్నారు, మనల్ని చూస్తూ ఉన్నారు అనమాట. అది మ్యాటర్. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఒక చెరువు, చెరువు దగ్గరికి వెళ్దాము. ఇది చింత చెట్టు, చింత చెట్టు ఇది. ఇక్కడ ఒక చింత చెట్టు. ఇక్కడ దిగటానికి బాగుందన్నమాట. ఇక్కడేమో కూర్చోటానికి బాగుంది, చల్లగా గాలి వస్తుంది. ఇక్కడ దిగటానికి అన్ని దీపాలు పెట్టారు. ఇక్కడ కూడా బాటిల్స్ ఉన్నాయి. బాటిల్స్ లేని ప్లేస్ అనేది ఉండదన్నమాట. ఎక్కడ కూడా బాటిల్స్ ఉంటానే ఉంటాయి. అది అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి కూర్చుందాము. ఇటు నుంచి చూస్తే గుడి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎక్కడికి వచ్చాను, ఇక్కడ కూర్చుందాము.
ఇక్కడ శంకర్ రెడ్డి గారి భార్య సీతమ్మ గారు ఇట్లా అన్నమాట. ఇక్కడ కూర్చున్నాను. ఇక్కడ కూర్చొని ఇట్లా వీడియో తీస్తూ ఉన్నాను. అటు వెళ్దాము, బైక్ వేసుకొని అటుగాడు వెళ్దాము. అటుగాడు వెళ్ళి ఆ గట్టు మీద నుంచి బయటికి ఏమన్నా దారి ఉందేమో చూద్దాం అన్నమాట. ఇది పక్కన మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు అంతా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇది ఏడుగుండ్లపాడు. ఇవన్నీ ఓడలు, అవన్నీ చెట్లు. అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాను నేను. ఇటంతా రోడ్డు ఉంది. ఇక్కడ చెట్లు వేసినాయి, ఎన్ని నీళ్లు పోసారు. ఇక్కడ చూడండి పెద్ద చెట్టు. ఈ చెట్టు పుచ్చిపోయిందా ఏమైంది, ఇది ఎప్పుడో పడిపోయిద్దిలా ఉంది. ఈ చెట్టు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అంటే లోపల ఇంకో చెట్టు వచ్చిందనమాట. చెట్టు లోపల చెట్టు, అందుకని మొత్తం పగిలిపోయి బయటికి అలా వచ్చిందనమాట. ఇది మ్యాటర్. ఇక్కడ పాములు గీములు కూడా ఉంటాయి. ఏదో ఎట్టెట్టా తిరుగుతూ ఉన్నాను ఒక వారం నుంచి. ఎక్కడ కూడా ఉంటాయి అన్నమాట ఏయో ఒకటి. ఆ గట్టున పడుకొని ఉన్నారు ప్రశాంతంగా. ఇంక ఇలా నడుచుకుంటూ ఆ చివరి దాకా వెళ్దాము. ఆ చివరి దాకా వెళ్ళి వద్దాం ఏమైద్దో. అక్కడ గ్రామ సచివాలయం ఉంది. నా బైక్ అక్కడ గుడి దగ్గర పెట్టాను. గుడి దగ్గర పెట్టి ఇలా తిరుగుతూ ఉన్నాను అనమాట. ఏడుగుండ్లపాడు అటుగాడ ఒక ఊరుంది, అది చాలా దూరం ఇంకొక ఊరు ఉందన్నమాట. ఆ ఊరే ఊరో చూద్దాము. ఇక్కడ చెట్లు, ఈ చెట్లన్నీ ఈవినింగ్ టైమ్స్ అట్లా బాగుంటాయి అన్నమాట. ఈవినింగ్ టైమ్స్ అన్నీ ఎప్పుడైనా బాగానే ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లు అన్నమాట ఇవి. ఎప్పుడు కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఇలా ఉన్నాయి అన్నమాట. ఇది Yedugundlapadu చెరువు ఇదన్నమాట. ఇక్కడ అన్ని బాటిల్స్ అన్నీ ఉన్నాయి. చెట్టు చాలా బాగుంది ఈ ప్లేస్. ఇంకొకరు ఎవరన్నా ఉంటే మనకి వీడియో తీయటానికి అట్లా బాగుండిద్ది అనమాట. మనం కూడా అటు వెళ్దాము. అటు వెళ్ళి అసలు ఏముందో చూద్దాము. ఇక్కడ మొత్తం ఫెన్సింగ్ ఉంది, ఎవరిదో స్థలం అనమాట. మొత్తం ఫెన్సింగ్ వేసి ఉన్నారు, బ్రిక్స్ అవి ఉంటాయి కదా దాంతో అనమాట. ఇంకా అక్కడ మనం బైక్ వేసుకొని అటు వెళ్దాము. ఈ ఊళ్ళోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఊళ్ళో మనం వీడియో తీస్తే బాగోదు. అసలు ఎవరు ఏమీ తెలియకుండా ఆ ఊరి గురించి మనకెవరు తెలియకుండా అక్కడ వీడియోలు తీస్తే ఎందుకు తీస్తున్నా అంటారు కదా. ఏమన్నా ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఉంటే చేయొచ్చు అలాగా. ఇంకా అంత లేదనమాట మనకి. తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన ఊరైతే వెళ్ళొచ్చు, బాగానే ఉంటుంది. అది మ్యాటర్. అక్కడ నా బైక్ ఉంది, బైక్ తీసుకొని వెళ్దాం.
ఇంక ఇటు వెళ్తున్నాను అనమాట. ఇటు వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఇందాక వేరే వాళ్ళు వెళ్ళారు, అందుకని ఇంకా ఇక్కడ రోడ్డు ఉందిలే అని చెప్పి వెళ్తున్నాను అనమాట. వాళ్ళు లోకల్ వాళ్ళు వింటారు, మనం నాన్ లోకల్. ఇట్లా వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ నుంచి రోడ్డు మీదకి ఉండుంటది రోడ్డు. ఇక్కడ కూడా ప్రశాంతంగా పడుకొని ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు అనమాట. ఇక్కడ కూడా చాలా మంది. ఇది ఇక్కడ ఏదో సంథింగ్ ఎల్లోడ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ అని ఉంది. లోపలికి ఏదో ఉందన్నమాట. ఇక్కడ ఇటు నుంచి వెళ్తే మెయిన్ రోడ్డు వచ్చేసింది. అంతే అంతే అంతే. మళ్ళీ మనం బ్యాక్ వెళ్దాము. ఇది ఇంత ఇట్ల నుంచి వెళ్ళిపోతే మెయిన్ రోడ్డు వస్తుంది. రోడ్డు ఏది అదనమాట రోడ్డు. ఇది రోడ్డు వచ్చేసాం. ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్ కూడా తీస్తాం అనమాట వీడియో. చల్లగా బాగుంది. ఇటు మాత్రం కొంచెం డేంజరస్గా ఉంది చెరువు, జారితే కింద పడిపోతాం. ఇక్కడ ఇటు సైడ్ ఇట్లా ఉందన్నమాట. ఇటు డేంజరస్గా ఉంది చెరువు, లోతు బాగానే ఉండొచ్చు. చల్లటి గాలి వస్తుంది ఈ చెరువుల దగ్గర మాత్రం, చల్లగా ఉంది. ఏదైనా చిన్న వెహికల్ ఉండి చిన్నగా తిరుగుతూ ఉంటే అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉండొచ్చు అనమాట. బాగుంది. ఇక్కడ కూడా బాటిల్స్ ఉన్నాయి. ఈ ఒడ్డున బాటిల్స్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ అంత లోతు ఉండదు లా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు ఆవుల బర్రెలు స్విమ్మింగ్ చేస్తున్నాయి. వాళ్ళు వదిలేరు అనమాట లోపలికి. ఇక్కడ ఎన్ని బాటిల్స్ ఉన్నాయి, నీట్గా బాగుండిద్ది. ఇక్కడ అంత లోతు లేదు, స్విమ్మింగ్ కూడా చేయొచ్చు అదనమాట. బర్రెలు స్నానం చేస్తున్నాయి చూడండి చల్లగా. అది ఇటే వస్తేలా ఉంది, వాటి ప్లేస్ ఇటే అనుకుంటా. అక్కడి నుంచి పైకి ఎక్కుతున్నాయి. ఇదిగోండి ఇటు వస్తున్నాయి. ఇటేనా వచ్చేది? ఇటేనా? అవునా, ఇటు కాదా? ఎటు వస్తారు మీరు? నాకు తెలియదు కదా. అటు వస్తారా? నా బైక్ జాగ్రత్త, బైక్ నేను చేయమాకండి. నేను ఇంకా గట్టు మీద పెట్టాను అదనమాట. ఇవన్నీ బాగుంది ఇక్కడ అంతా. అక్కడ అవి పైకి రావడానికి ట్రై చేస్తూ ఉన్నాయి. అక్కడ చెట్టు మీద ఏమన్నా ఉన్నాయా ప్రాణులు? ఏమీ లేవు. చెట్టు మీద ఏమన్నా ఉన్నాయో అని చూస్తూ ఉన్నారు అనమాట.
నేను పెద్ద లోతుండిద్దేమో అనుకున్నా కానీ లోతు ఏం లేదు. మీరు చూడొచ్చు కింద మట్టి మట్టి వస్తుంది కదా పైకి, లోతు ఏం లేదు. మనం కూడా దిగచ్చు, దిగి తిరగచ్చు అనమాట. బాగానే ఉంది, పెద్ద లోతు ఏం లేదు చెరువు. అది మ్యాటర్. చెరువు మాత్రం చూడ చాలా పెద్దది, అసలు చాలా పెద్దగా ఉంది. ఇక్కడ బోటింగ్స్ అట్లాంటివి కూడా పెట్టినా ఒంగోలు నుంచి వస్తారబ్బా బాగా. ఎవరన్నా లోకల్ పంచాయతీ వాళ్ళు ఈ వీడియో చూస్తే పెట్టండి, రెవెన్యూ బాగా వస్తుంది. ఒంగోలు దగ్గరే కదా, చేయొచ్చు. ఒంగోలు దగ్గరే కాబట్టి బోటింగ్ పెట్టినా, ఇలాంటి ఆహ్లాదకరంగా ఏమన్నా రెస్టారెంట్లు పెట్టినా ఒడ్డున వస్తారబ్బా జనాలు. ఈ పంచాయతీ వాళ్ళకి కానీ ఎవరన్నా ఔత్సాహికులు ఉంటే చూడండి. ఇటు వస్తుంది, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. అవలేలుగా ఎక్కేసింది, మామూలుగా ఎక్కలేదు, నా మీద పడతాయి ఇప్పుడు. అదనమాట. వెళ్ళిపోతున్నాయి ఫాస్ట్గా. ఇటు ఒకటి వస్తుంది, ఇటు ఒకటి ఎక్కుతుంది. దీనికి బాగా రోజు అలవాట్లా ఉంది.